నాయుడుపేట MB News. శిరసనంబేడులో మట్టి దొంగలను అడ్డుకున్న గ్రామస్తులు. శిరసనంబేడు నుండి అక్రమంగా టిప్పర్లతో, జేసీబీలతో అక్రమంగా మట్టిని తీసుకుని వెళుతున్న లారీలను సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో గ్రామస్తులు అడ్డగించారు. మైనింగ్ అధికారులకు సమాచారం అందజేసిన గ్రామస్తులు 4 గంటల తర్వాత వచ్చి పెళ్ళకూరు పోలీస్ స్టేషన్ సేఫ్ కస్టడీ కొరకు అప్పగించిన మైనింగ్ అధికారులు మట్టిని తరలిస్తున్నటువంటి లారీలన్నీ గూడూరు, నెల్లూరు ప్రాంతానికి చెందినట్లుగా గ్రామస్తులు చెబుతున్నారు. ఇదంతా రాజకీయ అండదండలతో జరుగుతుందని గ్రామస్తులు వాపోతున్నారు. అధికారం ఉంటే సహజ వనరులను దోసుకోవచ్చా అని ప్రశ్నిస్తున్న గ్రామస్తులు. ఆ రాజకీయ ప్రముఖులు ఎవరు? ఇదంతా చేస్తుంది ఓ మండల స్థాయి నాయకుడు ఎవరు అనేదే గ్రామస్తుల యొక్క ఆవేదన.